తెలుగువారి number 1 choice Telugu matrimony.
Srinivas గారు నమస్తే అండి.
నమస్కారం, అందరికీ నమస్కారం.
సార్, ప్రధాని మోదీ గారి పర్యటన కర్నూలు రాబోతున్నారు. సో ఏంటి ఇప్పుడు ఆ జిఎస్టీ పరిధిలోకి కొన్ని ఎసెన్షియల్ గూడ్స్ కూడా తీసుకొచ్చాము. సో వాటిని మరి ప్రజలకి తెలియజెప్పాలనా ఏంటి ఆ యొక్క ఉద్దేశం పర్యటన వెనకాల?
ప్రజలు ఎంత హౌలాగాళ్ళు అనే అభిప్రాయం కొంతమంది ఉత్తర భారతీయ ఆర్య సనాతనవాద బ్యాచ్కుందో లేదో నాకు తెలియదు కానివ్వండి, మన ప్రజలు తెలియగలరు, అర్థం చేసుకుంటారని భావిస్తున్నాను. వెళ్ళి అక్కడికి వెళ్ళి గుజరాత్లో కొట్టుకోమనండి. అది ఎందుకు వస్తున్నారైనా జిఎస్టీ గొప్పదనం అని చెప్పడానికా? బాధ్య బంతిరీలకు బానిస పార్టీలు సిద్ధమైపోయా? ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను, దయచేసి గమనించండి. రెండు విషయాలు. ఒకటి, ఇర్రెలవెంట్ సబ్జెక్ట్ కాదు. వీళ్ళు పెట్రోల్ గురించి వాటి గురించి మాట్లాడుతున్న సందర్భంలో 2014లో పోల్చుకుంటే జిఎస్టీ విషయంలో కొన్ని, నేను చెప్పాను కదా, మంచి మంచి జిఎస్టీ విషయంలో కొన్ని మాత్రం జీరోకి వచ్చాయి, ఒక 4-5% వస్తువులు, అది అప్రిషియేట్ చేద్దాం. కానీ మిగతాది పెంచి అంటే 8 సంవత్సరాలు లక్షల కోట్లు దొబ్బంటే ఎవరికి ఇచ్చారు? కేంద్ర ప్రభుత్వం. అది కూడా మాట్లాడుకుందాం, ఏ రాష్ట్రాలకు ఇచ్చారు? ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుంచి జనాలను దొబ్బి వసూలు చేసిన కేంద్ర ప్రభుత్వం పన్నులు వాటా తీసుకుని తిరిగి అక్కడ జనాలకి ఇవ్వకుండా ఉత్తరప్రదేశ్కు బీహార్కి ఖర్చు పెట్టింది. మనం ఆడుకోవాలా? ఏదో ఇచ్చేసినట్టు వస్తాడు ప్రతివాడు తైక్మని గుజరాత్ నుంచి అక్కడ దిగుతాడు. అమారా మోడీ ఆప్కా తెలంగాణకు ఆంధ్రప్రదేశ్కి ఇతనా దియా కితనా దియా కితనా దియా అరగంట వరకు చెప్తా ఉంటాడు. ఎవడు సొమ్ము ఇచ్చినారయ్యా?
మన దగ్గర తీసుకున్నది ఎంత?
మన దగ్గర ఆంధ్రప్రదేశ్ తీసుకున్న డబ్బుల నుంచి 100 రూపాయలు తీసుకుంటే దాదాపు 60 రూపాయలు తిరిగి వస్తుంది. తెలంగాణ నుంచి 47 రూపాయలు తిరిగి వస్తుంది. తిరిగి ఆడ బీహార్కి ఇప్పుడు ప్రధానమంత్రి గారు ఉన్న ఉత్తరప్రదేశ్ నుంచి 100 రూపాయలు కనుక ఆ రాష్ట్రం చూస్తే 250 రూపాయలు తిరిగి ఇస్తున్నారండి మన దగ్గర దొబ్బేసిన డబ్బులు అన్నీ. ఈ లెక్క. సరే, మనం కమింగ్ బ్యాక్ అంటే వెనకబడిని సాయం చేయాలి, వెనకబడిని సాయం చేయాలి, ఎంత చేయాలి. మళ్ళీ మళ్ళీ మాకు వచ్చి మీకు రోడ్డుకి ఇచ్చాం, గడి గుడ్డు ఇచ్చాం, తోలు గేట్లు వసూలు చేస్తాం, మా రోడ్డుకి 1,00,000 కోట్లు రోడ్డు ఇచ్చాం, అయ్యగారు జాగిరి ఇచ్చినట్ట దోసుకుపోతా ఉన్నాడు పక్కన ఆదాని గారు. మాట్లాడుకున్నాం. ఈ జిఎస్టీ అంటే ఈ తగ్గించామంటే అంటే 7 సంవత్సరాలు దోసినట్టే కదా. అది ఎందుకు వెళ్తున్నారండి జిఎస్టీ విషయంలో నేను ఒకటి చెప్తాను, రాష్ట్రాలని బానిసలు చేసేసారు. ఈ విషయంలో జిఎస్టీని స్ట్రాంగ్గా నేను అబ్జెక్ట్ చేస్తాను. నేను పంపించిన మెసేజ్లు కూడా ఉన్నాయి. ఆ రోజు రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి కూడా ఈటల రాజేందర్ గారికి, యనమల రామకృష్ణ గారికి కూడా రిక్వెస్ట్ చేశాను, సార్ అపోజ్ చేద్దామంటే సార్ మా బాస్ నిర్ణయం అన్నారని. ఇద్దరు కూడా ఈటల రాజేందర్ గారు వెరీ హంబుల్ పర్సనాలిటీ, కొంచెం ఈ ప్రాంతం పట్ల మమకారం ఉన్న వ్యక్తి, is very right person but in wrong party. సరే, any that is different issue అండి. వ్యక్తిగతంగా ఒక ఉద్యమకారుడు, సామాజిక కోణం నుంచి వచ్చిన వాడు, దమ్మున్నవాడు యనమల రామకృష్ణ గారు ఎస్వై లీడర్. ఆయనలో కొన్ని లోపాలు ఈ మధ్యన ఎందుకనో అదుపు తప్పు మాట్లాడారు తప్ప otherwise such a stable leader he's.
హ్మ్. హ్మ్.
ఇవాళ ఆ రోజు అపోజ్ చేస్తే ఈ దేశం మీద మొత్తం అంతా ఢిల్లీ తిరుగుతున్నాం. ఏ చెట్టు గారు మాట్లాడితే అపోజ్ చేద్దామన్నారు, ఎందుకన్నా సైలెంట్ అయిపోయారు.
హ్మ్.
ఈ దేశం మీద దమ్ముండి అపోజ్ చేసిన ఒకే ఒక లీడర్, కెపాసిటీ ఉన్న శాల్యూట్ చేయాల్సిన లీడర్ ఎవరంటే కీర్తిశేషులు జయలలిత గారు.
హ్మ్. హుహు.
తమ్ముదొరై గారు డిప్యూటీ స్పీకర్ వస్తున్నప్పుడు పార్లమెంట్లో కలిసి మాకు అపాయింట్మెంట్ లేదు సరే మైను మా మిత్రులు మీరు అపోజ్ చేయండి, మా I will oppose, our leader will oppose అంది.
హ్మ్.
ఈ దేశ చరిత్రలో జిఎస్టీ రాష్ట్రాలను నాశనం చేసేస్తే ఉత్తరోత్తర ఇప్పుడు ఏదో స్కీమ్ అంటున్నారని చెప్పి అపోజ్ చేసిన ఒకే ఒక పార్టీ, వాకౌట్ చేసిన పార్టీ అన్నాడీఎంకే జయలలిత గారు.
హ్మ్.
జయలలిత గారిని వేసారు. ఎవరు వేసారు?
హ్మ్.
తర్వాత ఎప్పటికప్పుడు వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఆవిడ ఎలా చనిపోయింది, ఏ రికార్డు వస్తుంది, అన్నీ కూడా శశికళ గారు 3 సార్లు ఎందుకు బాధింది, ఇవన్నీ కూడా తర్వాత వస్తాయి.
హ్మ్.
ప్రజలు ఆ రోజు కళ్ళు తెలుసుకుంటారు.
హ్మ్.
ఇవాళ నేను చెప్తున్నాను, రాష్ట్రాలని బానిసలు చేసేసారు వీళ్ళు.
హ్మ్.
దాన్ని ఎవరు మాట్లాడట్లేదండి. దేనికి వస్తున్నారు? బానిస రాష్ట్రాలను చూసుకోవడానికి వస్తున్నారు ఆయన. ఈ బానిస రాష్ట్రం ఎట్లా ఉందో చూసుకోవడానికి వస్తున్నారా? మన హక్కుల్ని, మన రాష్ట్రం వేసే పన్నుల హక్కుల్ని కూడా తీసి పడేశారు.
హ్మ్.
One nation one tax, one nation one భోజనం, one nation one language, one nation one party, one nation ఉత్తర Arya సనాతనవాది వీళ్ళ బ్యాచ్ ఇది అనమాట.
హ్మ్. One election. హ్మ్.
ఇంకో మతం కూడా ఉండకూడదు వీళ్ళకి, ఇంకో వర్గం కూడా ఉండకూడదు.
హ్మ్.
వన్ నేషన్ వన్ ఆదాని ఒక్కటే, అది ఫైనల్.
హ్మ్.
ఇంకా
<laughs> హ్మ్.
ఇవాళ మళ్ళా చెప్తాను, ఎందుకు వస్తున్నారు, ఎందుకు భజన చేస్తున్నారు నాకు అర్థం కావట్లేదు. రాష్ట్రానికి అన్యాయం జరుగుతున్న పక్కన ఆర్థిక శాఖ మంత్రి మొత్తుకుంటున్నారు.
హ్మ్.
తెలంగాణ ఆర్థిక శాఖ మంత్రి ఇంత అన్యాయం జరుగుతుంది, మీరు ఇలా తీస్తే ఒప్పుకొని ఆయన మాట్లాడుతున్నారు.
హ్మ్.
7,000 కోట్లు నష్టపోతుంది, ఇప్పుడు వరకు 40-70 వేలు 40,000 కోట్లు నష్టపోయామంటున్నారు. ఆంధ్రప్రదేశ్ దాదాపు 30-40 వేల కోట్లు నష్టపోయింది. దీని గురించి మాట్లాడకుండా భజన చేస్తే చిడతలు భజన చేయడానికి వెళ్తున్నారు జనాలు.
హ్మ్. ఇప్పుడంటే ఇప్పుడు ఇది మరొక భజన కార్యక్రమానికి శ్రీకారం అనుకోవాలా?
అసలు నష్టం చేసి భజన చేయడం ఏంటి నాకు అర్థం కాదు. ఎవడన్నా మీకు బాగా దెబ్బ కొట్టాను, మీరు బాగా ఆనందంగా అనిపించింది అని చెప్పి, అదేదో మన చిరంజీవి గారి సినిమా ఉంది జగదేక వీరుడు వీరుడు అతిలోక సుందరి సినిమాలో కాదు, శ్రీదేవి గారితో పాడతారు నీ దెబ్బ అని చెప్ప అలా పాడుకుంటున్నాను వెళ్తున్నారు వీళ్ళు.
వీరుడు అతిలోక అల్లు రామలింగయ్యని తీసుకెళ్ళి అబ్బని తిని దెబ్బని.
నేను అంటానికి నేను సర్కాస్టిక్గా మాట్లాడనొచ్చు, బాధ కలుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే దీని ముందు ఒక మాట చెప్తాను.
హ్మ్.
అసలు ప్రజలు మోసం చేసి చేసి విచిత్రమైన నాకు అర్థం కావట్లేదు. ఇవాళ రష్యా నుంచి ఆయిల్ తక్కువ కొంటున్నాం,
హ్మ్.
అందుకని అమెరికా మన మీద ఆంక్షలు పెట్టింది.
హ్మ్.
అమెరికాలో ఇండియన్స్ ఎంతమంది ఉన్నారు తెలుసా మీకు? 55-60 లక్షల మంది ఉంటారు ఖచ్చితంగా.
అవునున్నారు.
అందులో వాళ్ళ టెక్ రంగంలో దాదాపు అత్యధిక రంగం ఎవరున్నారో తెలుసా?
హ్మ్. తెలుగు వాళ్ళే ఉన్నారు.
మన తెలుగు బిడ్డలు ఉన్నారు.
అవును.
ఇవాళ ఈ H1లో గిచ్1లో గిలగల్లాడుతూ ఎంతమందికి తెలుసండి వాళ్ళు కూర్చునే వాళ్ళు సొల్లుకు చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
గిలగల్లాడితే వాళ్ళకి వాళ్ళ పరిస్థితులు ఏంటంటే వెనక్కి తిరిగి వస్తే.
హ్మ్.
ఇంకోటి కూడా చెప్తాను, మీకు తెలియని బాధ.
హ్మ్.
ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్స్ మీద 50% ఆంక్షలు పెట్టారు.
హ్మ్.
ఎవరి కోసం పెట్టారు? గుజరాతీ మార్వాడి వ్యాపారుల కోసం అని కొంతమంది అడుగుతున్నారు.
హ్మ్.
నేను అడుగుతాను, అది సరే ఆ పదాలు లేకపోయినా అడుగుతాను. రష్యా నుంచి ఆయిల్ ఎంత మన $60 అంతకుముందు $40 $50 కొంటున్నాం కదా. ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీ మన్మోహన్ సింగ్ గారు ఉండ $110 ఒక క్రూడ్ బ్యారెల్ అంటే దాదాపు 5 బ్యారెల్ ఉంటుంది.
అవును.
ఒక బ్యారెల్లో క్రూడ్ ఆయిల్ $110 నుంచి $140 వరకు ఉన్న సందర్భంలో వెళ్ళింది.
$150 వరకు కూడా వెళ్ళింది.
కానీ $110 $115 వేసుకోండి మీరు.
యావరేజ్గా.
అప్పుడు డీజిల్ 50 రూపాయలు, 59, 58 రూపాయలు ఉంటే ఒక రూపాయి పెంచితే భూబంత దద్దరిల్లేటట్టు గౌరవ మోడీ గారి బ్యాచ్ అంతా కూడా అసలు చెవులు పిక్కటిల్లిపోయాయి. మోడీ మన్మోహన్ సింగ్ గారిని దింపేశారు, ఈయన ఎక్కించారు.
అవును. కరెక్ట్.
అప్పుడు ఈయన $60 కొంటున్నారు. ఇవాళ డీజిల్ 30 రూపాయలకు అమ్ముతున్నారు. ఎంత ఉంది ఇప్పుడు? 30 ఉంది. ఎంత కొట్టించుకుంటున్నారు మీరు డీజిల్? బయట ఎంత? 30 రూపాయలు, 40 రూపాయలు ఎంత ఉంది?
డీజిల్
ఎంత ఉంది? 30 రూపాయలకు వచ్చింది అప్పుడు.
ఎక్కడ ఉంది సార్? 30-40 రూపాయలు.
ఎంత ఉందండి ఇప్పుడు?
110 రూపాయలు.
100 పెట్రోల్ ఉంది, డీజిల్ 90 రూపాయలు, 95 100 ఉంది.
పెట్రోల్ 110, ఇది వచ్చేసి 100 రూపాయలు ఉంది.
ఏంటండి ఇది? ఈ డబ్బులు ఎవడు దొబ్బుతున్నాడండి? రష్యా నుంచి తక్కువ తీసుకుంది. ఎస్, దేశం కోసం ధర్మం కోసం కాదండి, కేవలం గుజరాతీ వ్యాపారుల కోసం, మనకు అంతు తెలియని రోజు నెట్టాల కోసం అడుగుతున్నాను. మీరు నెట్లో గూగుల్ తల్లి వికీపీడియా ఉంది. నేను దయచేసి అడుగుతున్నాను, ఇదంటండి మన ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్కో దీనికో మొత్తం తీసేసుకుని మన ప్రజలకు ఆ లాభం ఇస్తే మనకు బాగుంటుంది. కానీ ఇది కాదు, మామూలు పెట్రోల్ మీద కూడా 300% కూడా పెంచేసి డీజిల్ మీద మొత్తం పాత బాకీలు తీసిన అబద్ధాలు చెప్తా కేవలం లక్షల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం సమకూర్చుకుంది. రాష్ట్రాలని కంటే కూడా సెస్లు వేశారు.
అంటే పాత బకాయిలు తీర్చలేదంటారా?
పాత బాకీలు మొత్తం ఇరాన్ తీర్చేసాం, ఎన్ని అబద్ధాలని చెప్పి ఆర్టీఐ యాక్ట్ చెప్పేసింది. పెద్ద బోగస్ సమాచారం. సరే, మనం దేశ ప్రభుత్వం దగ్గర ఉందండి. ఈ రష్యా నుంచి తక్కువ వచ్చిన ఆయిల్ కోసం ఎగుమతుల్లో 50% ట్యాక్స్లు వేస్తే నరక యాతన పడతాను ఇవాళ. వీళ్ళకి ఏం తెలిసి ఒక బ్యాచ్ సన్నాసి ఉత్తర ఆది సనాతన వాత బ్యాచ్ బయలుదేరి ఇవాళ ఆంధ్రప్రదేశ్ బతుకుతుందంటే ఇవాళ ఏ ఎక్స్పోర్ట్స్ బతుకుంది? తెలంగాణ 3.5 లక్షల కోట్లు సాఫ్ట్వేర్ ఎక్స్పోర్ట్స్కి వెళ్తుంటే, ఇవాళ కర్ణాటక 5 లక్షల కోట్లకి వెళ్తుంటే, మా ఆంధ్రప్రదేశ్, నా తెలుగునాడు, ఎస్ నాకు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు కావాలి, కానీ ఆంధ్రప్రదేశ్లో ఇవాళ 2-3 వేల కోట్లు కూడా సాఫ్ట్వేర్ ఎక్స్పోర్ట్స్ అంటే ఎక్కడ బతుకుతున్నారు ఎక్స్పోర్ట్స్ అంటే వాళ్ళు ఎక్కువ ఎక్స్పోర్ట్స్ చేస్తారు. అందులో ఎక్కువగా మా గోదావరి జిల్లాలు ఉన్నాయండి, నెల్లూరు జిల్లా ఉంది, మిగతా చోట్ల ఉంది, లేదా కృష్ణా గుంటూరు జిల్లాలు ఉన్నాయి, సేపటిని కొన్ని ఉంటే ఈ ఎక్కువ ఎక్స్పోర్ట్స్ పడుతుంది 50% వేస్తే సిగ్గు లేకుండా ఈ ఎంపీలు గాడిదలు కాస్తున్నారా?
అవును.
కాదు. యూకేకి చూద్దాం. యూకే ఎందుకు నీకు ఆదాని గారికి లేకపోతే అంబానీ గారికో లేకపోతే ఇంకో సుబ్బారావుకో, సుబ్బారావు అంటే సుబ్బా జైన్కో వాళ్ళకో లాభం చేయడానికి ఈ పెట్రోల్ ఎవరు కొంటున్నారు? ఈ క్రూడ్ ఆయిల్ అంబానీ, నైరా, నెట్లో కొట్టండి, వీళ్ళందరూ కొనుక్కుని దీన్ని ప్రాసెస్ చేసి యూరోప్కి ఎక్కువ రేట్లు అమ్ముకుంటా లక్షల కోట్లు వాళ్ళు లాభం సంపాదిస్తున్నారు, అక్కడక్కడ పెట్టుకుంటున్నారు. తర్వాత ఇష్టం. ఇక్కడ ప్రజలు మాత్రం వాళ్ళ తెలుగు బిడ్డలు బిక బిక ప్రతి ఊళ్ళో అమెరికాలో ఉన్నారండి జనాలు.
అవును.
నా పిల్లలు ఉండకపోయి ఉండొచ్చు, కానీ అనేక మంది ఉన్నారు. మీరు కనుక్కోండి. వాళ్ళు మంటంటే వాళ్ళ ఆవేదనలోంచి ఆ పెట్రోల్ డాలర్లు వీళ్ళు సంపాదించుకున్నారా గుజరాతీ ప్రభువులు? నేను అన్న మాట మీరు నేను చెప్తున్నాను, నిజం కాదు వెరిఫై చేసుకోండి. అభిమానం ఉంచుకోండి. హిందూ అభిమానానికి దానికి సంబంధం, ధర్మం కోసం దేని ధర్మం? మాది హిందూ మతం. హిందూ మతం కాపీ రేటా గుజరాతీ పార్టీకి, ఆదాని గారి పార్టీకి?
సమాధానం చెప్పండి ప్రసాద్ గారు, నేను అడుగుతున్నాను.
అదే అదే అదే.
నేను చెప్పింది గుండెల మీద చేసి ఒక పార్టీని అభిమానించండి, వేరే సంగతి. ఇండియాకి అన్యాయం జరుగుతుంది. ఇవాళ ఆ రోజ్నెట్ అనే కంపెనీ ఎవరిది? ఆ పుతిన్ గారికి సంబంధించిన రష్యా వాళ్ళది. నయారాలో ఎవరు షేర్లో ఉన్నారు తెలియదు. అంబానీ గారు రిఫైనరీ ఎవరున్నారు? వాళ్ళు ఉన్నారు. వీళ్ళు ఇక్కడ ఉత్తర. అందుకని అమెరికా వాడు కోపించింది, నువ్వు తక్కువ రేటు కొనుక్కుంటా యూరోప్కి నువ్వు అమ్ముకుంటున్నావు నువ్వు రేటుకి, ఇంత అన్యాయం. ట్రంప్ వాడు తిక్కలోడే, కానీ ఇవాళ ఆయన ఎలక్షన్ ఏజెంట్ కింద పనిచేసినట్టు పనిచేశారు మోడీ గారు అని.
అవును అవును
ఔర్ ఎక్బార్ ట్రంప్ ఏమన్నా ప్రపంచ చరిత్రలో 140 కోట్ల ప్రజల యొక్క ప్రతిష్టని వాళ్ళ కారు దగ్గర, అమెరికా పార్టీ దగ్గర తాకట్టు పెట్టిన సంస్కృతి ఈ గత 78 సంవత్సరాల దేశ చరిత్రలో ఎవడన్నా చేశాడు? చరణ్ సింగ్ గారు కూడా చేశాడా? ఆరు సంగతి పెట్టండి. దిక్మాల ఎవడు ఆ పాకిస్తాన్ చేయలేదు, సన్నాసి రోగ్ కంట్రీ పాకిస్తాన్ చేయలేదు, శ్రీలంక కూడా చేయలేదే. సహాయం మీద ఆధారపడ్డా సరే పాకిస్తాన్కి సంవత్సరాలు దశాబ్దాలు అమెరికా సహాయం మీద ఆధారపడి బతికాడు ఆ దేశం వాడు.
అవును అవును అవును.
వాడు కూడా ఎన్నికల్లో ఔర్ ఎక్బార్ బిల్ క్లింటన్ ఔర్ ఎక్బారు గోటంగాడు అనలేదే.
మోదీ ఇది ట్రంప్ అన్నా.
అలాంటిది ఇవాళ ఆయన పూజించి పక్కన పెట్టి చైనాది అంట. అమెరికాకి ఇంకోసారి చెప్తున్నాను, దయచేసి అండి, అమెరికాకి మనకి ఎక్స్పోర్ట్స్ విషయంలో 4 లక్షల నుంచి 5 లక్షల కోట్లు పాజిటివ్ ఉందంటే అమెరికా విదేశీ మార్క ద్రవ్యం మన దేశానికి వస్తుంది. నేను చెప్పేది అండి. అదే ఈ దిక్కుమాలిన చైనాతో సంవత్సరానికి మన దేశం విదేశీ మార్గం సంవత్సరానికి అంటే అత్యవసరం కొన్ని దిగుమతి చేసుకోవాలి, నేను కాదంటే, కానీ 8 నుంచి 10 లక్షల కోట్లు ఇండియా యొక్క నికర మా విదేశీ మార్గం చైనాకి వెళ్ళిపోతుంది.
అవును,
ఇప్పుడు అమెరికాలో పెట్టుకుంటే ఎవరికి నష్టం అండి? మనకు పాజిటివ్ ఉంది, ఒక తప్పులు తిక్కలోడే మెంటలోడే, కానీ వాడు రాష్ట్రం అడిగింది నువ్వు రష్యా నుంచి ఎందుకు దొబ్బుతున్నావు అన్నావు, నువ్వు తగ్గించుకో, లేకపోతే పోనే రష్యా నుంచి ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ 100% చేసుకుని మా ప్రజలకు డీజిల్ పెట్రోల్ 50 రూపాయలు తగ్గించు, గ్యాస్ బండి 900 రూపాయలు 400 పెంచావు కదా, 400 ఉన్నప్పుడు అప్పుడు ఎంత ఉంది, ఇవాళ 200 ఉండాలి గ్యాస్ బండ, ఇప్పుడు 1200 చేసి 300కి బహుమతి అంటే ఎవరికి బహుమతి అండి?
మనోళ్ళకి అవును అవును.
పిచ్చా. ఇప్పుడు కర్నూలు కూడా బంద్ చేయాలి, చెక్ బంద్ చేయమని చిరతలు వేసుకుని వెళ్ళమనండి. గ్యాస్ రేటు 300 తగ్గించిన మోడీ అని ఆదానీ గారు, మోడీ గారిని అంటాం తప్పులేదు, ఈ దేశాన్ని శాసించేది ఆదానీ గారు అంట, ఆయనకి ఇద్దరు శిష్యులు. నేను చెప్తున్నా, చెప్పిన తప్పు అయితే నేను BJP ని అంటలేదు, BJP అంటే కంట నాకు ఇట్లా చిన్న చిన్న మిషన్ అబ్బాయి ఉంది, వాజ్పేయి గారు, మురళీ మనోహర్ జోషి గారు, ఎవరండి అద్వానీ గారు, సికింద్రాబాద్ గారు, విజయరాజ్ సింధే గారు, జానా కృష్ణమూర్తి గారు, అంత గొప్ప వాళ్ళు ఉండేవారండి BJPలో. ఆ BJP గారు, ఆదానీ గారి పార్టీ కాదు.
రైట్
నేను అడుగుతున్నా అంటే తప్పు ఉందో మీరు ఒకసారి వెరిఫై చేసి చూసుకోండి.
రైట్.
నా రాష్ట్రం కోసం, నాకు హోదా కోసం ప్రత్యేక హోదా ఆంధ్రప్రదేశ్ తెలంగాణకి ఇవ్వకుండా, ప్రత్యేక హోదా ఆంధ్రప్రదేశ్కి ఇవ్వకుండా, విభజన హామీలు మన రెండు రాష్ట్రాలు అమలు చేయకుండా ఇవాళ దొంగ నాటకం ఆటకు వస్తాయి. ఏ మొహం పెట్టుకొస్తానండి వాళ్ళు? సిగ్గుందా ఈ గౌరవ ప్రభుత్వానికిను ఆ గౌరవ ప్రతిపక్షానికి? వీళ్ళు తిట్టుకుంటారు, ధైర్యం లేదా? మెడికల్ కళాశాలలో కేంద్ర ప్రభుత్వం 90% నిధులు ఇవ్వాలి ప్రత్యేక హోదా వస్తే, అడగలిగారా?
లేదు.
వీళ్ళు తిట్టుకుంటున్నారు. ఇందా చెప్పడం మర్చిపోయిన టాపిక్లో 90% నిధులు ఇవ్వాలి ప్రత్యేక హోదా వస్తే, 60% వాళ్ళు అడగట్లేదు, వీళ్ళు తిట్టుకున్నారు. సిగ్గు ఉందా అని అడుగుతున్నాను, గౌరవప్రదంగా అడుగుతున్నాను.
రైట్.
నేను వ్యక్తిగతంగా విమర్శించట్లేదు, విధానపరంగా మాట్లాడుతున్నాను. నేను చెప్పింది దాంట్లో తప్పుందా? My humble request to the honourable leaders of Andhra Pradesh, ఆత్మగౌరవంతో నిలబడండి, ఆత్మధైర్యంతో నిలబడండి. తెలుగువారి ఆత్మగౌరవాన్ని దయచేసి తాకట్టు పెట్టొద్దని చెప్పి నేను కోరుతా ఉన్నాను. My humble request to all of you.
Right sir, thank you.
నమస్కారం.